నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు సింహప్రసాద్ గారు రచించిన సూపర్ మామ్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 3/8/2012 స్వాతి సపరివార పత్రికలో ప్రచురితమైనది. లేడీ డాక్టర్ మా 2.5 నెలల హవీష్ని పరీక్షిస్తుంటే ఎంతో ఉత్కంఠతో చూస్తున్నాం నేను మా ఆవిడ. ఎలా ఉన్నా డాక్టర్? హార్ట్ బీట్ బాగుందా? ఎదుగుదల సక్రమంగా ఉందంటారా? ఏమిటో పాలు ఎక్కువగా తాగడం లేదు, ఎక్కువసేపు నిద్రపోతున్నాడు ఒక్కోసారి. మా ఆవిడ వాయిస్ ఓవర్ని ఆపమని సైగ చేసింది డాక్టర్. ముఖం ముడుచుకుంది నీరజ. నర్సు సాయంతో బాబు పొడుగు కొలిచింది, బరువు చూసింది, నోరు కళ్ళు పరీక్షించింది. అంతా నార్మల్గానే ఉంది కదా? ఆత్రం అణుచుకోలేకపోయింది మా ఆవిడ. నాకు అలాగే ఉండటంతో తలాడింపుతో వంత పాడాను. పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మందహాసం చేస్తూ చెప్పింది. హమ్మయ్యా అని నిట్టూర్చాను. కానీ డాక్టర్, పాలు ఎక్కువగా తాగడం లేదు అడిగింది నీరజ. వాడిది పిట్టపొట్ట, ఈ ఏజ్లో అలాగే ఉంటారు అంది డాక్టర్. బరువు కూడా అస్సలు పెరగడం లేదు. ఏవైనా టానిక్లు గట్రా రాసిస్తే నీరజ అంది. ఏమీ అక్కర్లేదు, తల్లిపాలు అమృతంతో సమానం, బిడ్డకి కావలసినవన్నీ అందులోనే ఉన్నాయి. కానీ బరువు అర్ధాక్తులో ఆగింది. అధిక బరువు ఉంటే అనారోగ్యాన్ని కోరుకున్నట్టే. పిల్లాడు చక్కగా ఉన్నాడు, ఇలాగే ఉండనివ్వండి చాలు చెప్పింది డాక్టర్. హతుసురాలై నన్ను మోచేత్తో పొడిచింది నీరజ. గ్రోత్ బాగుండడానికేమైనా డ్రాప్స్ టానిక్స్ రాయండి డాక్టర్ రిక్వెస్ట్ చేశా. ఏమీ అక్కర్లేదు, ఓకే బాయ్ బాయ్ అంటూ బాబిగాడు బుగ్గను సున్నితంగా నొక్కుతూ చెప్పింది డాక్టర్. హవీష్ కిలకిలా నవ్వాడు. మేం ముఖం మార్చుకుని బయటకొచ్చాం. ఈవిడికేం తెలీదు, ఎప్పుడో 25 ఏళ్ల క్రిందట MBBS చదివింది. లేటెస్ట్గా వచ్చిన కొత్త టెక్నిక్లు కొత్త పరిశోధనలు ఈవిడికేం తెలుస్తాయి పెదవి విరుస్తూ అంది నీరజ. పాయింటే గాని వీళ్ళు మెడికల్ జర్నల్స్ తిరిగేస్తూ లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవుతుంటారు. అదీగాక ఎక్స్పీరియన్స్ బాగా ఉపయోగపడుతుంది కదా డాక్టర్ని సమర్థించడానికి ప్రయత్నించాను నేను. మీకసలు తెలీదు, వీధికో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండగా అక్కడికి తీసుకెళ్లకుండా ఈ ముసలి చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకొచ్చినందుకు అస్సలు మిమ్మల్ని అనాలి ముందు అంటూ డాక్టర్ మీద కోపం నా మీద చూపించింది మా ఆవిడ. నోరు తెరిస్తే గాలిదుమారంగా మారవచ్చన్నది స్వానుభవం కనుక మౌనాన్ని ఆశ్రయించాను.
డాక్టరమ్మ ఏమందర్రా అడిగింది మా అమ్మ. ఆవిడ మీలాగా చాదస్తం కాదు, చాదస్తం అన్నారు మనిషి. ఏమీ వాడక్కర్లేదట, బానే ఉన్నట్ట. అక్కడికి బాగంటే ఏమిటో ఆవిడకొక్కదానికే తెలిసినట్టు. నీరజ రుసరుసలాడుతుంటే బుగ్గలు నొక్కుకుంది అమ్మ. నీ పెళ్ళాం చదివింది ఇంటరే కదరా, అది కూడా పూర్తి చేయలేదు, డాక్టర్లా మాట్లాడుతుందేమిటి అంది నాతో గుసగుసగా. అయినా నీరుకి వినిపించింది. ఎలాగంటే తనవి పాము చెవులాయే. నా మీద మీ కొడుక్కి బాగా నూరిపోయండి, వెన్నుముకే లేదా మనిషికి. నా కొడుకుని మీ కొడుకులా పెంచను, చూస్తూ ఉండండి, సూపర్ మ్యాన్ చేస్తాను అంటూ ఓ సవాలు విసిరింది నీరజ. గోడలు బిల్డింగులు ఎక్కిస్తావా ఏమిటే అనుమానంతో ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టింది ఆమె. అలాంటి సూపర్ మ్యాన్ కాదు, శక్తిలో యుక్తిలో చదువులో సంధిలో నంబర్ 1ని చేస్తాను. ఏడాదికి ₹1,00,000 ఫీజున్న స్కూల్లో చేర్పిస్తాను. హవీష్ the great అనిపించుకునేలా తీర్చిదిద్దుతాను ఆవేశపడింది నీరజ. బావుంది సంబడం. లోకంలో నీకొక్కదానికే కొడుకున్నాడు, భూమి మీద నువ్వే మొదటి తల్లివి. మొదటి తల్లిని కాదు, సూపర్ మామ్ని. కళ్ళల్లో గర్వం తొణికిసలాడుతుంటే గొప్పగా చెప్పింది నీరజ. మూతి 30 వంకర్లు తిప్పింది అమ్మ. అటు తిరిగి ఇటు తిరిగి పిడుగు నా మీద పడుతుందేమోననిపించి హవీష్ని ఎత్తుకుని ముద్దు చేస్తూ గదిలోకి వెళ్ళిపోయాను. స్నానం చేస్తుంటే తలుపు బాది అర్జెంటుగా బయటికి రండి చెప్తా అరిచింది నీరజ. ఏం కొంపలు మునిగాయోనని టవల్ చుట్టుకుని వచ్చాను. టీవీ వంక చూస్తూ చూడండి చూడండి మళ్ళీ వస్తుంది, చూపు తిప్పొద్దు అంది. ఒక చిన్న బాబు, బొద్దుగా ముద్దుగా ఉన్నవాడు, వెండి గిన్నెలోని పేస్ట్ని ఎంతో ఇష్టంగా మరెంతో ఆత్రంగా తిని కేరింతలు కొట్టాడు. ఆ తల్లి తెగ మురిసిపోయి నా చిన్ని కృష్ణ అంటూ మెటికలు విరిచింది. ఆ బాబుది 2 నెలలేట, మన హవీష్ కన్నా ఆరోగ్యంగా ఉన్నాడు కదూ. సెరిఫుడ్ పెడుతున్నారట, మనము స్టార్ట్ చేద్దాం, వారంలో టీవీ కుర్రాన్ని మించిపోవాలి అంది నీరజ. బాగానే ఉంటుంది కానీ డాక్టర్ అమ్మా ఆవిడికేం తెలీదు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు సిరిఫుడ్ డబ్బా పెద్దది తీసుకురండి ఆర్డరేసింది. అలాగే అంటూ తలాడించాను. పెళ్ళాం చెప్పడము, నువ్వు గంగిరెద్దులా తలాడించడము బావుందిరా. అన్నప్రాసన చేయించకుండానే ఏదేదో పెట్టేస్తానంటారేమిట్రా కర్మ అంది అమ్మ. ఇది కర్మల కాలం కాదు, క్రియల కాలం. ఏం పెట్టాలో మాకు తెలుసు. దయచేసి మీ పాత చింతకాయ పచ్చడి కబుర్లు నా బిడ్డ మీద రుద్దకండి అంది గబుక్కున బాబుని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్తూ నీరజ.
మా అమ్మ వంక చూడలేక బాత్రూంలో దూరాను. బాబుకి సెరిఫుడ్ పెడుతున్నాం. కష్టం మీద మింగుతున్నాడు. అదే 10,000 అనుకుని ఇద్దరం తృప్తి పడుతున్నాం. కానీ ఆ దృశ్యం మాత్రం మా అమ్మ కంట పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాం. నీరజ ఫ్రెండ్ చాముండేశ్వరి వచ్చింది తన 6 నెలల కూతుర్నెత్తుకుని. ఆవిడ్ని పలకరించి ఆమె బిడ్డని చేతుల్లోకి తీసుకున్నాను. గుండులా బరువుగా ఉంది. ఇబ్బంది పడుతూనే మోస్తూ ఏవేవో కబుర్లు చెబుతూ నేను ఆడిస్తూ ఉంటే ఆడవాళ్లు కబుర్లల్లో పడ్డారు. మీ సన్ ఇంత సన్నగా ఉన్నాడేంటి? మీరేమీ కాస్ట్లీ ఫుడ్స్ వాడటం లేదా? అడిగింది చాముండేశ్వరి. మొన్ననే సెరిఫుడ్ మొదలుపెట్టాం చాము, ఇంకేం వాడమంటావో కాస్త చెప్పి పుణ్యం కట్టుకోవే. మా ముసలి డాక్టర్ మా అత్తగారు లాంటిదే, ఏం పెడదామన్నా వద్దే వద్దంటుంది కంప్లైంట్ చేసింది నీరజ. వాళ్ళని నమ్ముకుంటే మన పిల్లలు వెనకబడిపోతారు. ఇవాళ రేపు డాక్టర్లు కమిషన్లు వచ్చే మందులే రాస్తున్నారు. మొన్న సండే పేపర్లో చిన్నపిల్లలకి విటమిన్లు, మినరల్స్, కాల్షియం అధికంగా ఉండే ఫుడ్ పెట్టాలని అడ్వైజ్ చేశారు. నువ్వు చదవలేదా అంది. ఊహు, పేపర్ చదివేంత తీరిక నాకెక్కడిది, మా అత్తగారితోనే సరిపోతుంది నా పుణ్యకాలమంతా దీర్ఘం తీసింది. అమ్మ ఊసొచ్చేసరికి తను రంగంలోకి దిగిపోయింది. ఆడలేక మధ్యలో ఓటు అన్నదంట వెనకటికెవతో నీలాంటిది. బిడ్డను పెంచడం చేతకాక మధ్యన నన్ను ఆడిపోసుకుంటావెందుకు అంటూ. ఉన్నమాటంటే ఉలికెందుకు, మీ అబ్బాయిని ఎలా పెంచారో చూస్తూనే ఉన్నాంగా. ఒక ఇంజనీర్గా ఒక డాక్టర్గా చేయలేక ఎన్జిఓని చేశారు. నా కర్మ కొద్దీ మా వాళ్ళు ఈయనకిచ్చి కట్టబెట్టారు అంది. అబ్బో, ఈవిడ పుట్టింటి వాళ్ళు మహారాజులు, ఈవిడ గారేమో యువరాణీను. కాపురానికి వచ్చినప్పుడే కావిడిసారి తేలేదు గాని ఇప్పుడు తెగ గొప్పలు చెబుతోంది చూడండి, సిగ్గు ఎగ్గు లేకుండా. వారి మధ్యలోకి తలదూర్చక తప్పలేదు నాకు. అమ్మా, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో, బయటి వాళ్ళ ముందు గొడవెందుకు చెప్పు అన్నాను. విడ్డూరంగా చూసింది అమ్మ నా వంక. పెళ్ళానికి చెప్పడానికి నోరు రాక నన్నంటావా? అనరా అను. 9 మాసాలు మోసి కన్నందుకు, అష్ట కష్టాలు పడి పెంచినందుకు బానే రుణం తీర్చుకుంటున్నావురా. అయినా నిన్నని లాభం ఏమిట్లే, నా కర్మిలా కాలింది. ఆయనే గనక బతుకుంటే నాన్నని తలుచుకుంటూ కళ్ళొత్తుకుంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది. అక్కడికి ఆయన బతుకున్నప్పుడు తిన్నగా బతకనిచ్చినట్టు. ఈవిడ నోరెంత పెద్దదో ఈ వాడ వాడంతటికీ తెలుసు. చేతులు చాచి మరీ బిగ్గరగా అంది నీరజ. ఆమె మాటలకి ఇబ్బంది పడుతూనే, ఆ గొడవకేం గాని మన హవీష్ గురించి చాముగారేమైనా మంచి ఐడియా చెబుతారేమో, మీ అమ్మాయికి మీరేం పెడుతున్నారండి అంటూ డైవర్ట్ చేశాను.
మా వారికి హెల్త్ గురించి బాగా తెలుసు. పేపర్లలో పుస్తకాలలో ఎక్కడ మంచి పాయింట్ దొరికినా వెంటనే ఇంప్లిమెంట్ చేసేస్తారు. పుట్టినప్పుడు మా ప్రీతి చిటికిన వేలులా ఉండేది తెలుసా? ఇప్పుడది బొటన వేలులా ఉందంటే అదంతా మా వారి తెలివితేటల వల్లే పాసిబుల్ అయింది అంది. చాము ప్లీజ్, మీరేం వాడారో చెప్పవే, మేము వాడతాం తొందర పెట్టింది. ఆమె చెప్పబోయి ఆగింది. క్షణం ఆలోచించి గుర్తులేదే, ఫోన్ చేసి చెప్తానులే అని తప్పించుకుంది. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఏవో వంకలు పెట్టింది తప్ప ఒక్కటీ చెప్పలేదు. అదో చుప్పనాతి శూర్పణఖ, చిన్నప్పటి నుంచి ఏడ్చిపోయే రకమే. అక్కడికి దాని కూతురు బేబీ ఇండియాలా ఉన్నట్టు అంది. బేబీ ఇండియానా? మిస్ ఇండియా పెద్ద అందగత్తెలకైతే బేబీ ఇండియా బ్యూటిఫుల్ బేబీలకన్నమాట. ఐడియా బాగుంది. ఈసారి ఎక్కడైనా బేబీ షోలు అరేంజ్ చేస్తే మన హవీష్ని తీసుకెళ్దాం. చాలా చురుగ్గా ఉంటున్నాడుగా, డెఫినెట్గా కప్పు కొట్టేస్తాడు అన్నాను. అందుకిలా ఉంటే చాలదండి, ఇంకా ఒళ్ళు రావాలి, బరువు పెరగాలి, తెలివిగా ప్రవర్తించాలి. అవును, తెలివితేటలు పెంచే గుళికలంటూ ఇది వరకు టీవీలో ప్రకటనలు వచ్చేవిగా, గుర్తుందా అంది. నేను నీళ్లు నమిలాను. సరస్వతి ఆకు తినిపించండి, నాలుక పలచబడి చదువు బాగా వస్తుంది అమ్మ అందుకుంది. ఆకులు కషాయాలు ఈ కాలానికి సరిపడవు గాని మీ చిట్కా వైద్యాలు మీ దగ్గరే దాచుకోండి. నా బిడ్డ తెలివితేటల్లో ఆటపాటల్లో ఫస్ట్ వచ్చేలా చేసే మందులు అవసరమైతే విదేశాల నుంచి తెప్పిస్తాను. ఏమిటనుకున్నారో అంది నీరజ. ఉట్టికెగరలేనమ్మా, స్వర్గానికి ఎగురుతా అనడం అంటే ఇదే మరి అని చెప్పింది అమ్మ. నీరజకు ఉక్రోషం వచ్చేసింది. మీ అమ్మ నన్నిలా దెప్పుతోంటే బెల్లం కొట్టిన రాయిలా కూర్చుని చూస్తున్నారేంటి? సిటీ అంతా గాలించైనా సరే హవీష్ తెలివితేటలు పెంచే టానిక్లేంటో కనుక్కోండి. వాడు IITS కావాలన్నది నా డ్రీమ్ అంది నీరజ. మొన్న టీవీలో మ్యాచ్ చూస్తూ క్రికెటర్ని చేస్తానన్నావు? అమాయకంగా అడిగాను. అది అవుతాడు. ఇంజనీర్లు క్రికెట్ ఆడకూడదా ఏమిటి? నా బుజ్జికొండ సవ్యసాచి బాబు మీద ముద్దుల వర్షం కురిపించగా వాడికి భవిష్యత్తు గుర్తుంచి భయమేసిందో ఏమో కెవ్వుమన్నాడు. ఒక పెళ్లిలో మా ఆఫీసర్ గారి భార్యని పలకరించే అవకాశం దొరికింది. వారి పిల్లలంతా అమెరికాలో ఉంటున్నారంటే ఎంత తెలివైన వాళ్ళో ఊహించుకోవచ్చు. మా అబ్బాయి చక్కగా ఎదగటానికి బంగారం లాంటి సలహా ఇవ్వండి మేడం అన్నాను. ఆవిడ నన్ను ఆది మానవుళ్ళ చూసి, వెల్ బేబీ క్లినిక్ ఉందిగా, వినలేదా? అమెరికా వాళ్ళది. అమెరికా అంటే రాజముద్ర కొట్టినట్టే. రేపే వెళ్ళి చూపించండి అందామె. నా అజ్ఞానానికి సిగ్గుపడ్డాను. మర్నాడు ఆఫీసుకి సెలవు పెట్టి మరీ హవీష్ని తీసుకెళ్ళాం నేను మా ఆవిడ.
వెల్ బేబీ క్లినిక్ ఆసుపత్రిలా లేదు, 5 స్టార్ హోటళ్లలా ఉంది. గోడలకు పిల్లల నవ్వుల ఫోటోలు, నవ్వుతూ పలకరించే స్టాఫు, పరిశుభ్రమైన నిశ్శబ్ద వాతావరణం. ఇన్నాళ్ళు దీని గురించి తెలియకపోవడం మా దురదృష్టం అనుకోకుండా ఉండలేకపోయాం. ఇద్దరు స్పెషలిస్టులు వివిధ టెస్టులు చేసి పెద్ద రిపోర్ట్ ఇచ్చారు. Super powered, enzyme fortified, fibre boosted, crackle enhanced breakfast cereals వాడమంటూ పెద్ద లిస్టు ఒకటి ఇచ్చారు. తెలివితేటలు ఇబ్బడి ముబ్బడిగా పెరగటానికి కూడా ఉబ్బి తబ్బిబ్బవుతూ అడిగింది Neeraja. Yes, vitamins, minerals, calcium అధికంగా ఉండే ఫ్లూయిడ్స్, ఫ్రూట్ జ్యూసెస్ వాడండి అంటూ మరో లిస్ట్ ఇచ్చారు. పరమానందపడిపోయాం. మనం మన మెదడులో 40% ఉపయోగిస్తామంట. ఇవి వాడితే హవీష్ 100% బుర్ర వాడతాడు, అంటే సూపర్ పవర్ అయిపోతాడు అంది నీరజ గాలిలో తేలిపోతూ. క్లినిక్ ఆనుకుని ఉన్న వెల్ బేబీ ఫార్మసీలోకి నడిచాము. సూపర్ మాములకు స్వాగతం అన్న రాసి ఉన్న బోర్డు చూసి గర్వానందంతో నా వంక చూసింది నీరజ. ఇది మనకు సరైన ప్లేస్ అంది కళ్ళతోనే. లిస్టు చేత పట్టుకుని first food, second food, third food అంటూ రకరకాల కాయగూరల, పండ్ల కాంబినేషన్లలో తీసుకుని అన్నింటినీ ట్రాలీలో వేశాము. పిల్లల ఫ్రూట్ జ్యూస్ బాటిల్సు, విటమిన్ మరియు కాల్షియం డ్రాప్స్ తీసుకున్నాము. ఒంటి మెరుపుకు ప్రత్యేక ఆయిల్సు, తల తద్వారా మెదడు చల్లబడటానికి special oil, special soap, moisturisers అన్నీ ప్రత్యేకమైనవి, విదేశీయమైనవి తీసుకున్నాము. సరుకుల్లో ట్రాలీ నిండిపోయింది. బిల్లు బరువు పెరిగింది. అయినా లెక్క చేయకుండా వాయిదాల్లో తీర్చుకోవచ్చులే అనుకుంటూ క్రెడిట్ కార్డు ఇచ్చాను. మేం కొని తెచ్చిన సరుకుల్ని, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ చీటీల్ని పట్టుకుని ఏ టైంకి ఏదో హవీష్కి తినిపించాలో టైం టేబుల్ తయారు చేశాం. నిద్రపోతున్నప్పుడు కూడా కొన్ని పెట్టాల్సి వచ్చింది, లేకపోతే అడ్జస్ట్ అవడం లేదు. అందుకని ఆ టైంలో ఎలాగోలా నోరు తెరిచి డ్రాప్స్ వేయాలని ఫిక్స్ అయిపోయాం. చోద్యంగా చూస్తున్న అమ్మ చూపుల్ని పట్టించుకోకుండా ఎలాగైతేనేం మొత్తానికి ఫుడ్ షెడ్యూల్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలిగినందుకు సంతోషించాం. ఏదో గుర్తొచ్చి నాలుక కరుచుకుంది నీరజ. నా పాలు తాపించడానికి టైం అవ్వడం మర్చిపోయామండి అంది నీరజ. అరే నిజమేనే, ఎలాగోలా ఇరికించాలి, లేకపోతే బాగుండదు అన్నాను నేను. మరో అరగంట కుస్తీ పట్టి పాల కార్యక్రమాన్ని కూడా చేర్చి సెంచరీ కొట్టినంత సంబరపడ్డాం. వెంటనే మా ప్లాన్ని అమలు చేసేందుకు నడుం బిగించాం. వాడు పసిపిల్లాడే, ఫారం కోడి కాదు అంది అమ్మ నా వాలకం చూసి ఆందోళన పడుతూ. కయ్యమని అరిచి అమ్మ కంటపడకుండా పిల్లాడికింత ఉప్పు, ఎండుమిరపకాయలు దిష్టి తీసేసింది నీరజ.
అమ్మ ఏదో అనబోతే, అమ్మా నీకేం తెలీదు, నువ్వు ఊరుకోవే కాసేపు అన్నాను. నాకు తెలీదా, ఒకరినిద్దరిని కాదు ఐదుగురిని కన్నాన్రా నేను అంది అమ్మ కోపంగా. అప్పుడు ఆముదం తాగించామని ఇప్పుడు పట్టించమంటే ఎలా కుదురుతుంది చెప్పు, కాలం మారిపోయిందమ్మా, ఇది హైటెక్ టైం అన్నాను. బుగ్గలు నొక్కుకుని గొణుక్కుంటూ వెళ్ళిపోయిందామె. మరి వారం రోజులు గడిచాయో లేదో హవీష్లో చాలా మార్పు వచ్చేసింది. కానది మేం కోరుకున్న మార్పు కాదు. నిద్ర తగ్గింది, ఏడుపు ఎక్కువైంది. నిద్రలో కూడా అశాంతిగా కదులుతున్నాడు. ముక్కు కారుతోంది, విరోచనాలవుతున్నాయి, కళ్ళు ఉబ్బరంగా ఉంటున్నాయి. ఉత్సాహం చురుకుదనం తగ్గి మన్ను తిన్నట్టు ఉంటున్నాడు. ఇలా ఉంటున్నాడేమిటి? ఆందోళన పడుతూ చెవిలో రహస్యంగా అడిగింది నీరజ. అమ్మకి వినబడితే పెద్ద రాద్ధాంతం ఖాయం మరి. నాకు ఏమీ అంతుబట్టడం లేదే, మనం హవీష్ మీద ప్రయోగం చేస్తున్నామేమోనని భయంగా ఉంది. అవి అమెరికా వాళ్ళ ఫుడ్స్ అన్నారుగా అంది. అవుననుకో, అవి మనకి మన వాతావరణానికి సరిపడతాయంటావా? అక్కడి వాళ్ళు సరిగ్గా పాలివ్వరనుకుంటా కదా అడిగింది నీరజ. పాలు సంపూర్ణ ఆహారం అని చిన్నప్పుడు చదివాం కానీ మరి 4 రోజులు గడవకుండానే హవీష్కి పెళ్ళుని జ్వరం వచ్చింది. కన్నీ లాపుకుంటూ ముసలి డాక్టర్ దగ్గరికి పరిగెత్తాము ఇద్దరము. ఏమైంది, ఏం పెట్టారు? దుమదుమలాడింది డాక్టరు. వెల్ బేబీ క్లినిక్ డాక్టర్లు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఆవిడ ముందుంచాము. ఇవన్నీ 3వ నెలలోనే పెట్టేశారా? మీరసలు వీడి పేరెంట్సా శత్రువులా? దోషుల్లా తలంచుకుని నిలబడ్డాం, మరేం చెయ్యాలో తోచక. ఇప్పుడైనా కళ్ళు తెరిచి తీసుకొచ్చారు. ఇంకా ఆలస్యం చేసుంటే చేజేతులా వీడి డైజెస్టివ్ సిస్టమ్, ఎక్స్క్రిటరీ సిస్టమ్ నాశనం చేసిన వారవుదురు అంటూ తిట్టేసింది డాక్టరు. అమ్మగా నేల మీద నడవండి చాలు, సూపర్ మామ్గా ఎగరొద్దు అంది. సిగ్గుతో నిలువునా చితికిపోతూ తలలాడించి హవీష్ వంక వాత్సల్యంతో చూశాము. సారీరా కన్నా, మమ్మల్ని క్షమించు. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్నందుకు ధన్యవాదాలండి. ఉంటానండి.